చేసుకొని ఈ టార్గెట్ రీచ్ అవ్వాలి. మన పేరు ఏదైతే ఉందో మొన్న కూడా చెప్పినాను, మరి అది రీచ్ అయ్యి మన ఉత్పత్తిని మరి అధిగమించే విధంగా, మన టార్గెట్ని అధిగమించే విధంగా మార్చి ఎన్నికల్లా ఆ మాట వినబడే విధంగా పనిచేయాలని నేను మరింత ఉత్సాహంగా మన సింగరేణి ముందుకు పోవడానికి, కొత్త మైన్స్ రావడానికి కూడా ఓపెన్ కాస్తూ నా వైపు నుంచి కూడా నేను సింగరేణి అంటే నా సొంత సంస్థలాగా నేను భావించి పనిచేసే వ్యక్తిని, ఆ వైపుగా నేను ముందడుగు వేస్తానని మరొకసారి తెలియజేసుకుంటూ అందరికీ మరొకసారి శుభాకాంక్షలు తెలియజేస్తూ ముగిస్తాను.
విద్యుత్, పవన విద్యుత్ కావచ్చు, హైడ్రో ఎలక్ట్రిసిటీ కావచ్చు, ఇంకా ఇతర మార్గాలకు వెళ్ళాలంటే చాలా టైం పడుతుంది. ఇంకా అక్కడ దాకా మనం వెళ్ళలేదు. కాబట్టి మనము ఈ సాధ్యమైనంత వరకు అన్ని చర్యలు తీసుకుంటూ ఈ సమాజానికి ఎవరికి నష్టం జరగకుండా మినిమైజ్ చేస్తూ మనం బొగ్గు తవ్వాల్సిన అవసరం అయితే ఉంది. మరి మనం మణుగూరు ఏరియా చూస్తే మీకు అందరికీ తెలుసు, ఇప్పుడు మన మణుగూరు ఓసింది, మల్లెపల్లి ఓసి అంటాము. మణుగూరు ఓసి ఉన్నటువంటి అక్కడ దాని లైఫ్ జీవితకాలం ముగియ వస్తుంది. ఎందుకంటే దానికి ఆల్రెడీ ఇంకొక 1 ఇయర్, 1.5 ఇయర్లో ఆ మైన్ ముగియబోతుంది, అది బంద్ అవుతుంది. మరి దాన్ని కొనసాగించాలంటే మనము ఇంకా దానికి ఆ లీజ్ ఏరియా ఉంది, కోల్ నిక్షేపాలు కూడా ఉన్నాయి, బొగ్గు నిక్షేపాలు ఉన్నాయి. కాబట్టి అక్కడ మనం కొంత ల్యాండ్ అక్విజిషన్ చేయాల్సిన అవసరం ఉంది. 813 ఎకరాల పంట భూములు అక్వైర్ చేయాలి అక్కడ. అట్లాగే ఫారెస్ట్ ల్యాండ్ డైవర్షన్ కూడా ఉంది. ఇక దానికోసం, ఎందుకంటే అది నష్టం జరిగినప్పటికీ కూడా మన దేశానికి మనకు బొగ్గు కావాలి కాబట్టి అది తప్పకుండా బొగ్గు తీయాల్సిన అవసరం ఉంది. దానికి కూడా అది ప్రాసెస్ నడుస్తుంది. అందరు దానికి సహాయ సహకారాలు అందించినట్టు అయిందంటే ఆ గని యొక్క జీవితకాలం మళ్ళీ ఒక 15 సంవత్సరాలు పెరుగుతుంది. అది అక్కడ బొగ్గు మనం కొనసాగించవచ్చు, అక్కడ కూడా ఈ మైన్ కొనసాగించవచ్చు. అదేవిధంగా మన పీకే ఓసినట్టు చూసినట్టు అయిందంటే దాని జీవితకాలం ఇంకో 5 ఏళ్ళే ఉంది. 5 ఏళ్ల తర్వాత మనకు డిప్ సైడ్ ఇంకా బొగ్గు నిక్షేపాలు ఉన్నప్పటికీ కూడా, కాకపోతే అక్కడ మనకు లీజ్ లేదు, ఆ బ్లాక్ మనకు సింగరేణి ఆధీనంలో లేదు. కాబట్టి అది మనము ఆ డిప్ సైడ్ కూడా మనము ఆ బ్లాక్ని మనం సింగరేణి సాధించుకున్నట్టు అయిందంటే అక్కడ కూడా మనము ఆ గనిని కొనసాగించవచ్చు. అది ఇంకొక 20 ఏళ్ళు, 25 ఏళ్ళు కూడా నడుస్తూ ఉంది అక్కడ. కాబట్టి మన మణుగూరు ఏరియాలో ఈ అభివృద్ధి ఇలా కొనసాగాలి, గనులు ఇలా కొనసాగాలి అనుకుంటే మనం ప్రియతమ ఎమ్మెల్యే గారు కూడా అభ్యర్థించడం జరిగింది. ఎందుకంటే